నా పేరు చంద్రాచర్ల హరి, నేను బహుజన యువసేన రాష్ట్ర అధ్యక్షుడిని. గతంలో రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు గత పరిపాలనలో మూడు లక్షల యాభై కోట్ల అప్పు పెడితే గత ప్రభుత్వం దాన్ని ఏడు లక్షల కోట్లు అప్పు చేసిన పరిస్థితి. నేడు ప్రభుత్వం దగ్గర డబ్బు లేదని చెప్పేసి కొన్ని కొన్ని పథకాలు నిలబెట్టే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి కనీసం ప్రత్యేక హోదా ఆ మాటే మర్చిపోయినారు ఈ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పైన ఈ దాడుల్ని, అగ్రకులాల దాడుల్ని ఎంతవరకు అరికడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, గతంలో ముచ్చుమర్రి గ్రామంలో కావచ్చు, పల్నాడు గ్రామంలో కావచ్చు, మన మదనపల్లిలో కావచ్చు, చిన్నపిల్లల బాలికలపై అత్యాచారాలను ఖచ్చితంగా ప్రభుత్వం ఖండించలేదు. ఇరవై నాలుగు రోజులు కావస్తుంది ముచ్చుమర్రిలో ఒక బాలిక అదృశ్యమై ప్రభుత్వం ఇంతవరకు కూడా ఆ పాప ఆచూకీ కనుగోలేని నిరస నిరుత్సాహంతో నిస్సహాయతలో స్థితిలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే అనంతపురం జిల్లాలో గతంలో ప్రభుత్వం ఏర్పడే ముందు వారు హామీలు విద్య విద్య ఉద్యోగం అన్ని అంశాలపైన కూడా చంద్రబాబు నాయుడు గారు తమ యొక్క హామీలు ఇచ్చారు. ఈ అనంతపురం జిల్లాకు కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏలో ఉన్నటువంటి ప్రభుత్వం మొన్న బడ్జెట్లో మొండి చేయి చూపించింది. మీరు ఏం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఈ యొక్క మడకశిర ప్రోగ్రాంలు ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాం. వీటన్నిటికీ సమాధానం చెప్తూ ఈ పెన్షన్లు అయితేనేమి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అందాల్సిన హక్కులు అయితేనేమి, వారి యొక్క విషయాలపైన ఖచ్చితంగా దృష్టి సారించాలి. పెన్షన్ నిలబెట్టడం ధర్మం కాదు. ఖచ్చితంగా నిలబెట్టిన పక్షంలో ఖచ్చితంగా మేము ఎటువంటి ఉద్యమాలకైనా తెరదీస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఇవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.